రేపు మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కొండగట్టు రావడం జరుగుతూ ఉంది. మరి కొండగట్టు దగ్గర మరి సత్రం దాదాపు తొంభై ఆరు రూములకి రూమ్స్ ఏర్పాటు చేయడం కోసం శంకుస్థాపన చేయడం కోసం రావడం జరుగుతూ ఉంది. దీనికి ముప్పై ఐదు పాయింట్ వన్ నైన్ కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది టీడీపీ టీటీడీ బోర్డు ద్వారా. మరి అక్కడ సీఎం సహకారంతో కూడా చేయడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారికి మరి కొండగట్టు అంటే చాలా అభిమానం. ఫస్ట్ నుంచి ఏ ఏ కార్యక్రమం చేసినా కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ రోజున ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున మరి తొంభై ఆరు రూములకి మరి ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. అట్లాగే ఇక్కడ అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా స్వాగతం తెలియజేయటం చాలా సంతోషదాయకం. మరి అభివృద్ధి గురి అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేస్తూ చక్కగా ఇక్కడ అంతా కూడా బ్యానర్స్ పెట్టడం, ఆయనకి స్వాగతం పలకటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇక్కడ రేపు మీటింగ్కి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ కార్యకర్తల మీటింగు, అట్లాగే మొన్న పంచాయతీ ఎలక్షన్లో జరిగిన సర్పంచులకు కానీ వార్డు మెంబర్స్కి కానీ వాళ్ళందరికీ కూడా రేపు ఇక్కడ వాళ్ళందరికీ కూడా సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉదయం సార్ ఎన్ని గంటలకు వస్తున్నారు పవన్ కళ్యాణ్?
రేపు ఉదయం నైన్ థర్టీకి రావడం జరుగుద్ది. టెన్ థర్టీకి అక్కడ ప్రోగ్రామ్ అవుతుంది. టెన్ థర్టీ కాగానే మరి కార్యకర్తల దగ్గర మీటింగ్ చేయడం జరుగుతుంది. ఇది అవ్వగానే మళ్ళీ అగైన్ మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోవడం జరుగుతుంది. Thank you.